Icon star Allu Arjun నటించిన pushpa 2 చిత్రం విడుదలై అప్పుడే 3 వారాలు పూర్తి చేసుకుంది. ఈ 3 వారాలు ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద సృష్టించిన సంచలనాలు అన్నీ ఇన్ని కావు. ఫాస్టెస్ట్ 100 కోట్లు, 200 కోట్లు రేంజ్ దాటి ఫాస్టెస్ట్ 1000 కోట్లు, ఫాస్టెస్ట్ 1700 కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లను రాబట్టిన మొట్టమొదటి ఇండియన్ సినిమాగా ఈ చిత్రం సరికొత్త చరిత్ర సృష్టించింది. నిన్నటితో ఈ సినిమా ఇండియాలో ఉన్నటువంటి రికార్డ్స్ అన్నిటినీ బద్దలు కొట్టి ఆల్ టైమ్ ఇండియన్ ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. 3 వారాల తర్వాత అయినా జోరు తగ్గుతుందేమో, మనం కొత్త సినిమాలను విడుదల చేసుకుందామని ప్లాన్ చేసుకుని మరీ తమ సినిమాలను విడుదల చేసిన కొంతమంది దర్శక నిర్మాతలకు pushpa 2 చిత్రం నిరాశను మిగిల్చింది. UI, Marco, Baroj, Kichcha Sudeep pan Indian చిత్రం మ్యాక్స్, బాలీవుడ్లో బేబీ జాన్ ఇలా ఎన్నో కొత్త సినిమాలు pushpa 2 మానియాని అడ్డుకోలేకపోతున్నాయి. దీనిని బట్టి చూస్తే ఆడియన్స్కి ఇప్పటికీ కూడా pushpa 2 చిత్రం మాత్రమే మొదటి చాయిస్ అనిపిస్తుంది. ఓవరాల్గా ఓవర్సీస్ కూడా కలిపి మొత్తం మీద ఈ చిత్రానికి 1700 కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లు వచ్చాయని అంటున్నారు ట్రేడ్ పండితులు.
Please subscribe Dot News.